ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో జూన్ నెలలో ఏరువాక పౌర్ణమి ఏ రోజున వచ్చినది, ఈ రోజు ప్రత్యేకత ఏమిటి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. ఏరువాక పౌర్ణమి రైతులకు సంబంధించిన అతిపెద్ద పండగ. దీన్నే జ్యేష్ఠ పౌర్ణమి అంటారు. తొలకరి ఆసన్నమవ్వగా దున్నడానికి సిద్ధంగా ఉన్న పంట పొలాన్ని శుద్ధి చేసుకొని సేద్యం మొదలుపెట్టే ఉత్సవాన్ని ఏరువాక పున్నమి అంటారు. ఏరు పొంగి పొర్లడానికి చేసే పూజ అని కూడా అంటారు. ఈ రోజున భూమిని, పశువులను, సేద్యానికి అవసరమైన పనిముట్లను పూజించే పండగ ఇది. ప్రకృతిని పూజించే పండగే ఏరువాక పున్నమి. అయితే జ్యేష్ఠమాసంలో భూమిని ఎక్కువగా తవ్వకూడదని చెబుతారు. భూమి వేడెక్కి ఉన్నప్పుడు తవ్వడం వల్ల అందులో నుంచి విషవాయులు వెలువడతాయని నమ్మకం. కేవలం పూజ కోసం మాత్రమే కాసింత దున్నుతారు. వర్షం పడగానే తిరిగి సేద్యపు పనులు ప్రారంభిస్తారు. ఏరువాక పౌర్ణమి రోజున పశువులకు స్నానం చేయిస్తారు. వాటి గిట్లకు పూజ చేస్తారు. గోమాతకు పూజ చేస్తారు. నాగళ్లను దున్నేందుకు కష్టపెడుతున్నందుకు క్షమించమని, కరుణించమని అన్నదాత వాటికి పూజ చేస్తాడు. ఆహారం పండించేందుకు సహకరించాలని కోరుతారు. జ్యేష్ఠమాసం పౌర్ణమి తిథి జూన్ 21, 2024 శుక్రవారం ఉదయం 7:32 ప్రారంభమై జూన్ 22, 2024 శనివారం ఉదయం 6:37 ముగుస్తుంది. ఆధ్యాత్మిక సాధకులకు పౌర్ణమి విశేష తిథి. ఆనాడు మనసు నిశ్చలంగా ఉంటుందని, భగవత్ ఆరాధనకు అనుకూలమని భావిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి కార్యసాధకులైన కర్షకుల తిథి. హలం పట్టి పొలం దున్నడానికి వాని ఉద్యుక్తులను చేసే పర్వదినము అదే ఏరువాక పౌర్ణమి. ఏరు అంటే దున్నడానికి సిద్ధం చేసిన నాగలి అని, ఏరువాక అంటే దున్నడానికి వెళ్ళడమని అర్థం. జ్యేష్ఠ మాసం సగానికి వచ్చేసరికి ఋతుపవనాలు విస్తరించి వానలు మొదలవుతాయి. పుడమి తల్లి మెత్తబడి దున్నడానికి సిద్ధమవుతుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఏరువాకకు సాగిపోతారు రైతులు. పౌర్ణమి నాటికి మృగశిర కార్తె ప్రభావంతో జల్లులు మొదలవుతాయి. ఆ పైన వచ్చే ఆరుద్ర నుంచి పుబ్బకార్తె వరకు పడే వర్షాలపైన పంటలు ఆధారపడి ఉంటాయి. ఏరువాక పౌర్ణమి సందర్భంగా సమృద్ధిగా వానలు కురవాలని రైతులు దైవాన్ని ప్రార్థిస్తారు. పంట పొలాల్లో తమకు చేదోడు వాదోడుగా ఉండే పశువులను పూజిస్తారు. పశువులను నాగలి, పార, గుణపం వంటి పరికరాలను శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. ఎడ్లను చక్కగా అలంకరించి వాటి కొమ్ములకు రంగులు అద్దుతారు. పొలం పనుల్లో తమకు అండగా నిలవాలని కోరుతారు. పొంగలి వండి వాటికి నైవేద్యం సమర్పిస్తారు. తర్వాత రైతులంతా ఉమ్మడిగా పొలంలోకి దిగి దుక్కులు దున్నే కార్యక్రమం చేపడతారు.